Welcome to MK Practical Accountancy. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం అకౌంట్స్ విధులు 5 రకాలు. అందులో సబ్సిడరీ బుక్స్ గురించి ముందు వీడియోలో సహాయక పుస్తకాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు జనరల్ లెడ్జర్ గురించి తెలుసుకుందాం. జనరల్ లెడ్జర్ యొక్క నిర్వచనం: ప్రధాన ఖాతాల పుస్తకం అనేది ఒక కంపెనీ యొక్క అన్ని ఆర్థిక లావాదేవీల పూర్తి సమాచారం. ఇది వ్యాపారం తన ఆర్థిక సమాచారం నమోదు చేయడానికి ఉపయోగించే అన్ని ఖాతాలను కలిగి ఉంటుంది. వీటిలో అప్పులు, ఆస్తులు, ఈక్విటీ మొదలగు ఖర్చులన్నీ ఉంటాయి. అంటే అన్ని సహాయక పుస్తకాల నుండి ఖాతాల వారీగా లావాదేవీలను నమోదు చేయబడతాయి. ప్రధాన ఖాతాల పుస్తకం అనేది వ్యాపారం యొక్క కేంద్ర ఖాతాల రికార్డు. ఇది ఒక నిర్దిష్ట వ్యవధిలో వ్యాపారం అంతటా జరిగిన అన్ని లావాదేవీలను సేకరించి ఆ ఖాతాలను నమోదు చేయబడతాయి. ఎగ్జాంపుల్, ఉదాహరణకు క్యాపిటల్ అకౌంట్. క్యాపిటల్ అకౌంట్లో ఈ క్రింది విధంగా ఫార్మాట్ ఉంటుంది. డేటు, పర్టికులర్సు, LF number అంటే ledger folio number, debit, credit, balance. Ledger folio number అంటే సహాయక పుస్తకాల నుంచి ఈ ఖాతా ఎక్కడుందో ఆ పుస్తకంలో ఆ పేజీ నంబర్ని ఈ లెడ్జర్ ఫోలియోలో నమోదు చేయబడుతుంది. ఉదాహరణకు లక్ష్మీ కంప్యూటర్స్ డెటార్స్, ఇందులో ఓపెనింగ్ బ్యాలెన్స్ 2,50,000 ఉంది. సేల్స్ 2,96,000 ఎంట్రీ చేయబడింది. మొత్తం రావాల్సిన అమౌంట్ 5,46,000 ఉంది. అందులో బ్యాంకు ద్వారా 3 లక్షలు వచ్చింది. అప్పుడు ఆ బ్యాలెన్సు 2,46,000గా చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి లెడ్జర్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇది జనరల్ లెడ్జర్ యొక్క విధానం. Next financial reports. Financial రిపోర్ట్స్లో trial balance, profit and loss account, balance sheet 3 రకాలుగా ఉంటుంది. ట్రయల్ బ్యాలెన్స్ అంటే అంకణా అంటారు. అంకణా అంటే ప్రధాన లక్ష్యం మొత్తం డెబిట్స్, మొత్తం క్రెడిట్స్ సమానంగా ఉండడం. తద్వారా డబుల్ ఎంట్రీ బుకింగ్ వ్యవస్థలో అకౌంటింగ్ ఎంట్రీలు అంకణాలో ఖచ్చితత్వాన్ని ధృవీకరిస్తాయి. ట్రయల్ బ్యాలెన్స్ యొక్క ప్రధాన లక్ష్యం మొత్తం డెబిట్స్, క్రెడిట్స్ సమానంగా ఉన్నాయని నిర్ధారించడం. తద్వారా డబుల్ ఎంట్రీ బుకింగ్ సిస్టమ్ వ్యవస్థలో అకౌంటింగ్ ఎంట్రీలు అంకణ ఖచ్చితత్వాన్ని ధృవీకరించబడుతుంది. డెబిట్ బ్యాలెన్స్, క్రెడిట్ బ్యాలెన్స్ సమానంగా ఉండేలా ఇది నిర్ధారిస్తుంది. అది లావాదేవీల రికార్డ్ చేయడంలో లేదా పోస్ట్ చేయడంలో గణిత లోపాలని సూచిస్తుంది. ఇది డబుల్ ఎంట్రీ బుకింగ్ సిస్టమ్కు ప్రధానంగా డెబిట్, క్రెడిట్ మొత్తం సరిపోలిక చూస్తుంది. ఒకవేళ సరిపోకపోతే అది లావాదేవీల రికార్డ్ చేయడంలో లేదా పోస్ట్ చేయడంలో గణిత లోపాన్ని సూచిస్తుంది. అంకణా నిల్వలు అనేది కంపెనీ ప్రతి ఖాతా యొక్క ముగింపు నిల్వలు నమోదు చేయబడతాయి, అంటే క్లోజింగ్ బ్యాలెన్సెస్. ఈ అంకణా యొక్క అంటే ట్రయల్ బ్యాలెన్స్ యొక్క నమూనా ఇది ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించి తయారు చేయబడుతుంది. అది ఒక నెలకు కావచ్చు లేదా ఒక సంవత్సరానికి కావచ్చు. ఇందులో పర్టికులర్స్, డెబిట్, క్రెడిట్ బ్యాలెన్సెస్ ఉంటాయి. పర్టికులర్స్ దగ్గర అకౌంట్ నేమ్ వస్తుంది. డెబిట్ దగ్గర ఆ ఖాతాలో ఆ సమయానికి ఎంత బ్యాలెన్స్ ఉంది అనేది వస్తుంది. అది ఆ ఖాతాకు సంబంధించి డెబిట్ బ్యాలెన్స్ అయితే డెబిట్ సైడ్ ఎంటర్ చేస్తారు, క్రెడిట్ బ్యాలెన్స్ అయితే క్రెడిట్ సైడ్ ఎంటర్ చేస్తారు. ఈ ట్రయల్ బ్యాలెన్స్లో మొత్తం డెబిట్స్, క్రెడిట్స్ సమానంగా ఉండవలెను. అన్ని ఎంట్రీలు ఖచ్చితమైనవని నిర్ధారించడానికి ఈ రిపోర్టు ఉపయోగపడుతుంది. ప్రాఫిట్ & లాస్ అకౌంట్ ఇది ఒక నిర్దిష్ట వ్యవధిలో కంపెనీ ఆదాయాలు ఖర్చులకు సంబంధించిన రిపోర్టు, అంటే కంపెనీ యొక్క నికర లాభం తెలిపే పట్టిక. వ్యాపారం యొక్క ఆర్థిక పనితీరును అంచనా వేయడంలో ఇది సహాయపడుతుంది. కంపెనీ లావాదేవీలకు సంబంధించిన ఖర్చులు ఎడమవైపు, ఆదాయానికి సంబంధించినవి కుడివైపు చూపబడతాయి. నికర లాభం అంటే ఆదాయం మైనస్ ఖర్చులు నికర లాభం వస్తుంది. ఉదాహరణకు ప్రాఫిట్ & లాస్ అకౌంట్ ఈ క్రింది విధంగా ఉంటుంది. ఎక్స్పెన్సెస్ ఎడమవైపు, ఆదాయం కుడివైపు చూపబడుతుంది. ఇందులో ఆదాయం నుంచి ఖర్చులు తీసేస్తే వచ్చేదే నెట్ ప్రాఫిట్ అవుతుంది. ఒకవేళ ఖర్చులు ఎక్కువ ఉండి ఆదాయం తక్కువ ఉంటే నష్టంగా పరిగణించబడుతుంది. ఈ లాభ నష్టాల ఖాతాలోని లాభం కానీ నష్టం కానీ బ్యాలెన్స్ షీట్లో ఉండే రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ ఖాతాకు ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. బ్యాలెన్స్ షీట్ అనేది కంపెనీ యొక్క ఆర్థిక నివేదిక. ఇది నిర్దిష్ట సమయంలో దాని ఆర్థిక పరిస్థితిని చూపుతుంది. ఇందులో అప్పులు, ఆస్తులు మరియు ఈక్విటీ ఉంటాయి. బ్యాలెన్స్ షీట్ వాస్తవ ప్రతినిధిని ప్రతిబింబించడానికి ఆస్తులు, అప్పులు సమానంగా ఉండాలి. దీనిని కంపెనీ ఆర్థిక స్థిరత్వం మరియు వ్యాపార పనితీరును విశ్లేషించడానికి ఉపయోగిస్తారు. బ్యాలెన్స్ షీట్లో ఎడమవైపు అప్పులు, కుడివైపు ఆస్తులు ఉంటాయి. ఇది ఒక నిర్దిష్ట కాలానికి తయారు చేస్తారు. ఒక మంత్లీ చేయవచ్చు లేదా సంవత్సరానికి చేయవచ్చు. అప్పులన్నీ ఎడమవైపు ఉంటాయి, ఆస్తులన్నీ కుడివైపు ఉంటాయి. ఈ రెండు టోటల్స్ అంటే అప్పులు ఆస్తులు సమానంగా ఉండవలెను. అలా లేనిచో అందులో తప్పున్నట్లుగా భావించవలెను.